హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈ రోజు అయితే మనం వచ్చేసామండి గుంటూరు డిస్టిక్ మంగళగిరి మండలంలోని నిడమర్రు గ్రామానికి అయితే వచ్చేసాము. ఇక్కడ మనతో భాస్కర్ రావు అనే రైతు గారు ఉన్నారు. ఈయనైతే ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి అయితే మల్లెపూల సాగు అయితే చేస్తున్నారు. సో అసలు మరి మల్లెపూల గురించి, ఆ పంట గురించి మరిన్ని వివరాలు అయితే భాస్కర్ రావు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి భాస్కర్ రావు గారు, చెప్పండి, మల్లెపూల పంటలో అసలు అంటే మీరు అసలు ఎలా స్టార్ట్ చేశారు, ఎన్ని ఎకరాలతో స్టార్ట్ చేశారు?
నమస్తే అండి. ఇది మామూలుగా ఒక ఎకరంతోనే స్టార్ట్ చేసామండి.
ఓకే.
అది ఇక్కడ బెంగళూరు నుంచి నారు తెప్పిస్తాం.
ఓకే.
మధుర మల్లని అక్కడి నుంచి తెప్పించి వేస్తాం.
ఓకే. ఓకే.
పెంచడానికి దాదాపుగా ఒక సంవత్సర కాలం పట్టుద్ది.
ఓకే.
అక్కడి నుంచి పూలు స్టార్ట్ అవుతాయి.
ఓకే.
స్టార్ట్ అయిన కాడ నుంచి మందులు, ఈ కూలి వాళ్ళు, దూరం అయితే వాళ్ళని తీసుకురావటం, తీసుకెళ్ళటం.
ఓకే.
మందులు మటుకు బాగా ఎక్కువగా కొట్టాలండి ఫ్లవరింగ్ రావటానికి.
ఓకే. ఎందుకని నార్మల్గా వాటర్తో వాటర్ వరకు సరిపోవా?
వాటర్తో వస్తాయండి, వాటర్తో వస్తాయి కానీ మందులు కొట్టంది పూలు రావు.
Okay. Okay.
మందులు కొట్టాల్సిందే, కంపల్సరీగా మందులు కట్టాలి.
ఓకే. ఓకే.
మనం ట్రావెల్ ఖర్చు, ఈ కూలి వాళ్ళకి ట్రావెల్స్ మొత్తం మనమే భరాయించాలి.
ఓకే.
నాలుగు రోజులకి మూడు రోజులకి మందులు కొడతానే ఉండాలి.
Okay.
కొట్టకపోతే ఫ్లవరింగ్ రాదు.
ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి సార్ ఈ మొక్కకి?
ఈ మొక్కకి ఎర్రనల్లి అని బాగా ఎక్కువ వచ్చుద్దండి.
ఓకే.
దానికి స్ప్రే చేసుకుంటాం.
ఓకే.
ఎర్రనల్లి అని మామూలుగా మైట్స్, ఈ తెగుళ్ళు ఎక్కువ తెగుళ్ళు వస్తాయి.
Okay. ఓకే.
వాటికి చిన్న చిన్న మంచి మందులు కొట్టాలి. ఈ మధ్యలో బాగా కులుడు అని బాగా వస్తుంది.
Okay. Okay. Okay.
ఆ కులుడు బాగా ఎక్కువ మోతాదులో కొడితే కొన్ని కులుడు ఆగట్లేదు.
ఓకే.
వాటికి
దానివల్ల మరి మొక్కకి ఏమి ప్రాబ్లం ఉండదా?
మొక్కకు ప్రాబ్లం ఉండదండి. దానికి ఎక్కువ కొడితే దానికి కూడా మందులు వేయాల్సి ఉంటుంది. ఫ్లవరింగ్ మామూలుగా గ్రోత్ రావడానికి ఎక్కువగా ఎక్కువగా డోసు పెంచడం వలన వాటికి మొక్కకి ఏమైనా అయితే మళ్ళీ దాన్ని గ్రోత్ రావడానికి, చెట్టు గ్రోత్ రావడానికి మళ్ళీ మందులు వేరే మందులు కొట్టాలి.
ఓకే. ఓకే. ఇప్పుడు ఒక ప్రాబ్లం వస్తే దాన్ని సార్ట్ అవుట్ చేయడానికి మళ్ళీ ఇంకొక మందు కూడా కొట్టాల్సి వస్తుంది.
కొట్టాలి కొట్టాలి అండి.
ఓకే. మరి దానివల్ల మీకు ఏమైనా లాస్ ఉంటుందా?
నెలకి లాసు వచ్చుద్ది, ఒక్కోసారి లాస్ వచ్చుద్ది అండి. ఒక్కోసారి మళ్ళీ దాన్ని దాంట్లోనే మనం చేసుకుంటా కవర్ చేసుకుంటా ఉంటాం.
ఓకే. ఓకే. ఇది మరి ఇయర్ మొత్తం ఉండదు కదా బాబాయ్! దానికి ఏం ఎలా చేస్తారు? ఆల్టర్‌నేటివ్‌గా ఇంకేమేస్తారు?
ఏమేమంటే మూడు రకాలు ఎకరం పంటలో మూడు రకాలేస్తాం.
ఓకే. ఏమేంటి?
మూడు రకాల్లో మల్లె తోట ఉంటది, జాజులు ఉంటాయి, కాగడాలుంటాయి.
Okay. Okay.
అయి మూడు రకాలు ఎండాకాలంలో మల్లెపూలొస్తాయి.
Okay.
June start అవ్వంగానే జాజులుంటాయి.
Okay.
ఆహ్, ఆగస్ట్ అవ్వంగాల్నే కాగడాలుంటాయి.
Okay.
అక్క ఆగస్ట్ నుంచి మొత్తం మూడు రకాలు ఉంటాయి.
Okay.
మూడు రకాల ఆగస్ట్ నుంచి పూల పూలకి కొంచెం డిమాండ్ ఉంటది.
Okay.
ఎక్కువగా హ్మ్, పండగలోని లేకపోతే పెళ్ళిళ్ళ సీజన్ అని ఆగస్ట్ నుంచి ఎక్కువ ఉంటాయి.
Okay.
అక్కడి నుంచే రైతుకి కొంచెం నాలుగు డబ్బులొత్తయి. ఈ మధ్యలో వచ్చేది కోత కూలికి, మందులకి, ఎత్తుకురావడానికి ఆటికి ఈటికే సరిపోతా ఉంటాయండి.
Okay. ఓకే.
అది.
మరి వర్కర్స్‌తో మీకేమన్నా ప్రాబ్లమ్ ఉంటదా?
ఆ! ప్రాబ్లమ్ ఉంటదండి. ఒక్కోసారి దొరకరు.
ఓకే.
దొరకనప్పుడు ఇంటోళ్ళుంటే కోసుకోవాలి. లేకపోతే పోయి మళ్ళీ పదకొండింటికైనా తీసుకురావాలి పొయ్యి వాళ్ళని.
ఓకే.
తీసుకొచ్చి కోపించుకొని తీసుకెళ్ళాలి మార్కెట్‌కి.
ఓకే.
పువ్వులు బాగా కోసుకొని తీసుకెళ్ళగలిగితేనేమో కొంచెం డబ్బులొత్తయి.
ఓకే.
నిన్న మార్కెట్ ఉంది. నిన్న నిన్న ప్రస్తుత మార్కెట్ నిన్న నూట నలభై రూపాయలు కిలో.
హ్మ్. ఓకే. కిలోఆ?
ఒక కిలో వచ్చి నూట నలభై రూపాయలు.
Okay. Kilo. Okay.
నూట నలభై రూపాయలు వాళ్ళు పెట్టిన బోర్డు, బోర్డు పెడతారక్కడ పోంగాల్నే.
Okay.
నూట నలభై రూపాయలు.
హ్మ్.
ఆ నూట నలభై రూపాయలు వాళ్ళు పూలు బాగుంటేనేమో నూట ఎనభై రూపాయలు అమ్ముతారు.
ఓకే.
పూలు బాగోపోతే నూట నలభైకి నూట ఇరవై అమ్ముతారు.
Okay.
యావరేజ్‌గుంటే నూట నలభై కంపల్సరీగా ఏస్తారు.
So, స్టాండర్డ్ రేట్ అయితే ఉండదనమాట.
నూట నలభై రూపాయలు ఉండదు. అసలు పచ్చి వ్యాపారంలో స్టాండర్డ్ రేట్ అసలుండదు.
ఆ! ఓకే. మొగ్గని బట్టి, పువ్వుని బట్టి, దాని క్వాలిటీని బట్టి అంతే ఉంటదా?
హ్మ్. హ్మ్. ఆ! పువ్వుని బట్టి, పువ్వు క్వాలిటీని బట్టి.
ఓకే.
కోసేవాళ్ళ టాలెంట్ ఉండాలి. కు కోసేవాళ్ళు మొగ్గ గనక కోస్తే అక్కడ పూలు రేట్ తగ్గుద్ది.
రేట్ తగ్గుతది.
ఈ కూసేవాళ్ళు కోసేవాళ్ళు చక్కగా కోస్తే, ఏది మొగ్గలు రాకుండా కోస్తే ఆ పూలు చక్కగా ఉండటం వలన నూట నలభై రూపాయలు పెట్టింది ఈ నూట యాభై రూపాయలు అమ్ముతారు.
హ్మ్.
నూట అరవై అమ్ముతారు. నూట ఎనభై అమ్ముతారు.
ఓకే.
అదండి దాని పరిస్థితి.
ఓకే. మరి వీళ్ళకెలా పే చేస్తారు?
వారం వారం డబ్బులు తీసుకొని వారం వారం కిలోకి అరవై రూపాయలు కాడికి లెక్క కట్టి ఇయటమేనండి.
Okay.
ఒక్కొక్కళ్ళకి నా నా రెండేళ్ళు, మూడేళ్ళు వారానికొచ్చి నాలుగేళ్ళు.
Okay.
కోసేవాళ్ళకి దాదాపుగా మొన్న బాగా అత్తారి వచ్చింది మాది కింటన్నర దాకా అయినాయి రోజుకొచ్చి.
ఓకే.
ఆ కింటన్నర టైంలో ఒక్కొక్కళ్ళు వచ్చేసి నాలుగేళ్ళు, ఐదేళ్ళు కోత కూలి.
Okay.
అంటే రోజుకు ఒక్కొక్కళ్ళు వచ్చి పద్దెనిమిది కిలోల దాకా కోసారు బాగా కోసే అమ్మాయి అయితే.
ఓకే.
అలా.
ఎన్ని కేజెస్ కోస్తే అన్ని సిక్స్టీ రూపీస్ పే చేస్తారు.
ఆ! అవును.
ఓకే.
హ్మ్. వాళ్ళకి టిఫిన్ కంపల్సరీ తీసుకొచ్చుకోవాలి.
కొయ్యడానికొస్తారు గదా! అంటే ప్రాబ్లమ్ ఏమి ఉండదా?
మనమే తీసుకొచ్చుకోవాలి పోయి వాళ్ళని ఎత్తుకొని ఏడాడుండారు మనోళ్ళు ఎక్కడున్నారు తీసుకొని మనమే తెచ్చుకోవాలి.
ఓకే.
ఎనభై రూ ఇప్పుడు వాళ్ళకి అరవై రూపాయలు కో కోత కూలి అయితే ఎనభై ఇరవై రూపాయలు టిఫిన్ ఖర్చు.
ఓకే. అవి మీరే పే చేస్తారా?
ఎనభై రూ ఆ! అన్నీ పే చేయాలి మేమే. మళ్ళీ తీసుకురావటం మనమే, తీసుకెళ్ళటం మనమే.
Okay. ఓకే.
ఇక
ఏ నెలలో వేస్తారండి మొక్కలు?
ఈ దాదాపు జూన్‌లో ఏస్తారండి మొక్కలు. మల్లె తోట మొక్కలు.
Okay.
మల్లె తోట గాని, జాజులు గాని, కాగడాలు గాని జూన్‌లోనే అంటే వర్షాల టైంలోనే మొక్క పెరగటానికి ఆస్కారం ఉంటది.
Okay.
ఈ ఎండాకాలంలో ఏయలేం కదా! జూన్‌లో మొక్క వాన పడంగాల్నే వాన రెండో వాన పడిన పడంగానే దుక్కిలో ఎండాకాలం రెడీ చేసుకొని మొక్కలేసుకుంటాం. అక్కడి నుంచి చిన్నగా
ఇప్పుడు ఆ మొక్క పెట్టిన కాడ నుంచి వన్ ఇయర్ పడుతుంది
ఏవండీ?
Three months.
పూలు రావడానికి.
ఫీలింగ్ రాదు.
ఆరు నెలల్లో చెట్టు పెరుగుద్దండి. ఆరు నెలల కానీ అసలు ఆకొస్తే పువ్వు వచ్చుద్ది, కొయ్యలేం కదా, చిన్న చెట్లు ఉంటాయి, ఇంత ఎత్తే ఉంటాయి, కొయ్యలేము.
Okay.
ఒక ఆరు ఒక సంవత్సరం ఒక సంవత్సరం కానీ పూలు స్టార్ట్ అవుతాయి. అక్కడి నుంచి ఇక మన మూడు రకాలు ఉంటాయి కాబట్టి ఇంటోళ్ళు కోసుకుంటా ఉంటారు. ఒక సంవత్సరంన్నర రెండు సంవత్సరం సంవత్సరంన్నర దాకా వచ్చేతల్లికి ఇక కూలీళ్ళు పడతారు.
Okay.
అక్కడి నుంచి
One year one and half year వచ్చారు.
One.
వచ్చేతలకి
ఒక ఎకరానికి ఎంత వస్తుంది, ఎన్ని టన్నులు వస్తుంది?
Okay.
ఎకరానికండే ఒక ఎకరానికి బాగా పూస్తే దాదాపుగా ఒక బాగా పూస్తే ఒక్క ఒక ఎకరానికి మల్లె తోటకి అంటే మూడు రకాలు చెప్పాను ఎకరం గురించి నేను,
అవును.
ఆ ఎకరంలో మూడు ఉంటాయి
మూడు ఉంటాయి. అదే కనుక ఒక ఎకరంలో కనుక
ఓన్లీ మళ్ళీ.
ఓన్లీ మళ్ళీ.
అచ్చంగా మల్లె తోట అంటే దాదాపుగా ఒక్క ఒక్క కోతకి ఒక్క కోతకి ఒక్క కోతకి దాదాపుగా ఎనిమిది క్వింటాలు తొమ్మిది క్వింటాల దాకా పోస్తాయి.
ఎ- ఎన్ని నెలలు వస్తుందండి ఈ పంట?
ఓకే.
ఏదండి
ఇప్పుడు స్టార్ట్ అయింది కదా, మనం పెట్టాక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి బాగా స్టార్ట్ అయింది. ఎన్ని నెలలు కంటిన్యూగా వస్తుంది?
ఎన్ని నెలలు కంటిన్యూగా వస్తుందంటే ఇప్పుడు మా జనవరిలో చెట్లు కడతామండి, ఫిబ్రవరిలో నీళ్లు పెడతాం. మా ఫిబ్ ఫిబ్రవరి కల్లా పూలు వచ్చేస్తాయి, లాస్ట్ కల్లా పూలు వచ్చేస్తాయి. ఫిబ్రవరి కల్లా లాస్ట్కి పూలు పూలు వచ్చేస్తాయి. అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే మధుర మల్లె అండి, ఇవి మామూలు నాటు మల్లె పూలు కాదు, మధుర మల్లెలు.
ఓకే,
అవి దాదాపుగా ఆగ ఇప్పుడు మార్చి కానీ స్టార్ట్ చేస్తే దాదాపుగా డిసెంబర్ దాకా పూయగలిగిన, అంటే రైతు దమ్మున్న రైతులో స్టామినా ఉండి చేయగలిగే శక్తి ఉండి మందులేసే కెపాసిటీ ఉంటే కంపల్సరీగా డిసెంబర్ దాకా పూలు ఒక కిలో వచ్చి ఆయాల ఆగస్టు డిసెంబర్లో అయితే ఒక కిలో వచ్చి దాదాపుగా ఆరు వందలు ఏడు వందలు ఉంటుందండి. ఒక కిలో వచ్చి ఎకరం మొత్తం మీద నాలుగు కిలోలైనా నాలుగు వేలు వస్తాయి కదా.
ఓకే.
ఇంటోళ్ళు ఇద్దరు కోసుకుంటారు.
ఇప్పుడైతే నూట నలభై ఉంది.
నూట నలభై ఉంది, మొన్న అయితే వందే
ఎండింగ్ వచ్చే టైంకి రేటు పెరుగుతూ ఉంటుంది.
ఎండింగ్.
ఏమండి.
ఎండింగ్ వచ్చే టైంకి డిసెంబర్ ఆ టైంకి రేటు పెరుగుతుంది.
జూన్ పెరిగిన కాడి నుంచి వర్షాలు పడతాయి. వర్షాలు పడంగానే అది మన మాట వినదు, ఎక్కువ మందులు కొట్టాలి.
<chuckles> ఓకే.
ఎక్కువ మందులు కొడితే కానీ ఆ పని జరగదు. ఎందుకంటే వర్షాలు పడతాయి కదా, మైట్స్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఎక్కువ తెగుళ్ళు బారిన పురుగు చిలకలు చిలక ఎక్కువైపోయి పురుగు బారిన పడతాయి.
Okay. Okay.
అక్కడి నుంచి మందులు కొట్టాలి.
Okay.
ఇప్పుడేమో లైట్ కొట్టినా కూడా పని అవుతూ ఉంటుంది, పోతూ ఉంటాయి.
ఒక ఎకరానికి అచ్చం మల్లెలు పెట్టాలంటే ఎన్ని మొక్కలు పెట్టాలి?
Okay.
ఎకరానికి వచ్చి పన్నెండు వందల మొక్కలు పడతాయండి, పన్నెండు వందల మొక్కలు పడతాయి.
Okay.
అది కూడా మూడు రకాలుగా వేసుకుంటాం, అన్నీ కొయ్యలేం, అన్నీ కొయ్యలేం కాబట్టి ఒక ముప్పై సెంటు, అదొక ముప్పై సెంటు.
ఓకే.
అదో ఎక్కువగా మనకి డిమాండ్ ఉండేది ఏది, మల్లెపూటల కన్నా కూడా జాజుల కన్నా కూడా డిమాండ్గా ఎక్కువగా అమ్మేది కాగడాలు.
కాగడాలు.
కాగడా మల్లె ముద్ది, అది వాసన ఉండదు కానీ కానీ అది అందంగా ఉంటుంది, ఆ లుకింగ్ బాగుంటుంది.
అపియరెన్స్ బాగుంటుంది, లుకింగ్.
కనకాంబరాలు వేసి కడితే ఆ లుకింగ్ బాగుంటుంది, దానికే డిమాండ్ ఎక్కువ ఉంటుంది. మాకు తెలిసి డబ్బులు కూడా ఆ టైంలోనే ఎక్కువ వస్తాయి.
దానికి ఎంత పడుతుంది?
ఈ మొక్క ఎంత రేటు పడిందండి ఒక మొక్క?
మాకు ఇదండి మధుర మల్లె కట్టొచ్చి కట్టొచ్చి ఇప్పుడైతే నాలుగు వందలు ఐదు వందలు అమ్ముతున్నారన్న.
మధురమ
ఓకే.
నాలుగు వందలు ఇప్పుడు వచ్చైతే, ఇప్పుడు ప్రస్తుతం అయితే నాలుగు వందలు ఐదు వందలు కట్టకు కట్టకు వంద పుల్లలు ఉంటాయి, వంద పుల్లలు ఉంటాయి. అది కూడా పుల్ల ఇంత పొడుగు ఉంటుంది, అక్కడి నుంచి ఇగురు ఉంటుంది కొంచెం ఆ ఎత్తులో. ఇక్కడి నుంచి ఏమో కుచ్చులాగా ఉంటుంది, ఏది ఏర్లు ఏర్లు అవి ఒక్కొక్క ఒక్కొక్క గో ఒక్కొక్క గుంటకు వచ్చేసి ఇంత గుంట తీస్తారు.
అడుగు మొక్క, అడుగు మొక్క.
ఎనిమిది ఎనిమిది కానీ పది పెడతారు ఖచ్చితంగా.
ఓకే.
పది పొలాలు పెడితే మొక్క తయారయ్యేది మూడు నెలలకి చక్కగా తయారవుద్ది.
ఓకే. త్రీ మంత్స్ పట్టిద్దా?
ఆ! అదండి.
ఓకే. ఇవి మరి కాగడాలు ఇవి ఎలా ఉంటాయి బాబాయ్ ప్రైస్?
ఇప్పుడండి ఇప్పుడు మామూలుగా కాగడాలు అయిపోయినాయి కాబట్టి వాటిని పట్టించుకోము.
అయిపోయాయి. ఓకే.
మళ్ళీ ఎక్క ఇప్పుడు జూలై స్టార్ట్ అవ్వగానే జూన్లోనేమో జాజులు పట్టించుకోండి. ఇప్పుడు ఇప్పుడు పట్టించుకున్నాం దాన్ని, జాజులు పట్టించుకున్నాం.
ఓకే.
కొంచెం చెక్కులు బొక్కులు శుభ్రంగా మందు కట్టలు పోయటం, కొంచెం గ్రోత్గా పూలు రావటం.
ఓకే.
అక్కడి నుంచి అది జూలై రావంగానే దాన్ని పట్టించుకుంటాం. ఏది కాకడ పూలని.
ఓకే.
అప్పుడు అసేనే మళ్ళీ ఆ ల్యాండ్ గడ్డి గడ్డి ముందు గడ్డి ముందు వేసి శుభ్రంగా చెక్కిచ్చేసి శుభ్రంగా అది మందు కట్టలు మందు కట్టలు పోసేసి ఆగస్టు కాడి నుంచి అవి స్టార్ట్ అవుతాయి మళ్ళీ.
అప్పుడు అది ఎక్కువ. ఓకే. ఓకే.
అవి మార్చి దాకా పోతాయి మళ్ళీ.
మార్చ్ వరకు.
అంటే ఈ మూడు రకాలు ఒక ల్యాండ్లో ఒక ఎకరంలో మూడు రకాలు ఉంటే దాదాపుగా మూడు వందల అరవై రోజులు తిరుగుతూనే ఉంటుంది.
ఓకే.
ఏ మిస్ అవ్వదు పని లేదు. అవి ఒకే కాలంలో సెప్టెంబర్ కానీ మూడు రకాలు ఉంటాయి.
సెప్టెంబర్ నుంచి.
సెప్టెంబర్ నుంచి మూడు రకాలు ఖచ్చితంగా కోయాల్సిందే.
ఓకే. అప్పుడు కూడా మందులు అవి వేసేవంట.
అసలు మందు లేకుండా పూలు రావండి అసలు.
ఓకే. వాటికి కూడా అంతేనా? కాగడాలకు కానీ
కాగడాలు కొంచెం తక్కువ, జాజులు కొంచెం తక్కువ, వీటికి ఎక్కువ, మల్లెపూలకే ఎక్కువ.
మల్లెపూలకే ఎక్కువ పడుతుంది.
ఇప్పుడు మీ మీ ఇరవై సంవత్సరాల అనుభవంలో
ఓకే.
చెప్పండి.
ఒక ఎకరంలో మూడు పంటలు వేసుకుంటే మంచిదా, లేకపోతే అచ్చం మల్లెలే వేసుకుంటే మంచిదా?
ఒకటే.
ఒక ఎకరంలో మూడు రకాలు వేసుకుంటే మంచిదండి.
ఓకే.
ఒక ఎకరంలో మూడు రకాలు వేసుకుంటే చక్కగా ఉంటుంది. ఎకరం మొత్తం వేసుకో అనుకోండి, ఇంకా అదే కొట్టాలా, ఎక్కువ మందులు ఖర్చు. అదే జాజులకు తక్కువ, కాగడాలకు తక్కువ, డిమాండ్ ఎక్కువ.
ఓకే.
అంటే కాగడాల ఈ ఎక్కడైనా అతుకుతాయండి, కాగడాలు అతకవు.
ఓకే.
అన్ని ల్యాండ్స్లో కాగడాలు అతకవు. ఇప్పుడు ఇది నిడమర్రు కాగడాలు అతుకుతాయి.
ఓకే.
అంటే భూమిలో కాగడాలు చక్కగా పెరుగుతాయి.
ఓకే.
కంతేరు ఉంది దీని పక్కనే, అతకవు, చక్కగా ఉండవు.
ఆ ల్యాండ్ ఆ ల్యాండ్లో పెరగవు సరే.
ఉండవు, ఆ ల్యాండ్లో ఉండవు, మొక్క పెరగదు అసలు.
ఓకే. ఓకే.
అది ఛాయలు తేడానో ఏమో కానీ పెరగదు.
ఈ మల్లె వేసుకోవడానికి ఎలాంటి నేల అయితే అనుకూలంగా ఉంటుంది?
Okay.
ఎర్ర నేలలు బాగుంటాయి, ఎర్ర నేలలే బాగుంటాయి, ఎర్ర నేలలే చక్కగా ఉంటాయి.
ఎర్ర నేల. ఎక్కడైనా ఎర్ర నేల ఉంటే వాటర్ ఎక్కువ ఉండాలా?
Okay.
వాటర్ ఎర్ర నేలకి ఎక్కువ ఉండాలి వాటరు.
డ్రిప్పింగ్
డ్రిప్కి పెట్టాం, ఇది అసలు డ్రిప్పే,
ఓకే.
డ్రిప్
ఇది డ్రిప్ సిస్టమ్, మొత్తం డ్రిప్ సిస్టమే.
Daily పెడతారా బాబాయ్ వాటర్?
అమ్మా లేదు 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 లేదు.
డైలీ రోజు పెడతారా?
మామూలుగా ఇప్పుడు ఒక తరి రావడానికి ఫస్ట్ ముందు కట్టలు పోసేసి శుభ్రంగా లైన్ చేసేసిన తర్వాత ముందు కట్టలు పోసి నీళ్ళు పెడతాం.
ఓకే.
మళ్ళీ ఒక పది పదిహేను రోజుల దాకా పెట్టే ప్రసక్తే లేదు.
ఓకే. Ten fifteen డేస్కి.
మళ్ళీ అక్కడి నుంచి బాగా ఇదిగో ఇప్పుడు ఈ తరిలో ఉందనుకోండి, మళ్ళీ ఇదిగో నిన్నే ముందు కట్ట పోసేసి ముందు కట్టలు పోసేసి నీళ్ళు పెట్టాడు.
ఓకే. ఓకే.
అలా అంటే నెలకొచ్చి మూడు సార్లు పెడతాం.
మందు కొట్టినప్పుడు వాటర్ పెడతారు. ఓకే.
యావరేజ్గా ఒక ఎకరంలో రైతుకి ఎంత ఎంత ఆదాయం వస్తుంది అంటారు? రేట్ అప్ అండ్ డౌన్ అవ్వని, పెరగని, తగ్గని, యావరేజ్ ఇంత
ఒక లక్షన్నర, ఒక లక్షన్నర అన్నీ పోను
ఎకరానికి లక్షన్నర అన్ని పూలు.
ఓకే.
ఓకే, లక్షన్నర అయితే
ఒక లక్షన్నర. బాగా చేస్తే చక్కగా వాడు అచ్చంగా ఈ చేలో నిద్రపోయి చక్కగా చేస్తే శుభ్రంగా చేసుకునేవాడు అంటే ఓ రెండు లక్షలు, అందుకంటే ఏం మిగలలేడు.
<chuckles> Okay.
ఇప్పుడు కూలి ఖర్చు ఎక్కువ చూడండి, మీరు గమనించండి.
Okay. ఓకే.
ఎలా ఎలా గమనించాలి? ట్రావెల్ వాళ్ళని తీసుకురావాలి మనమే, మళ్ళీ తీసుకెళ్ళాలి, వాళ్ళ టిఫిన్ ఖర్చు, భోజనం లేదు.
ఓకే. భోజనం.
టిఫిన్ ఖర్చు.
ఓకే.
ఈ సాయంత్రంలో మధ్యలో మధ్యలో అనేది థమ్సప్ డబ్బాలు రెండు వాళ్ళకి కంపల్సరీ తీసుకురావాల్సిందే.
<chuckles> ఆ!
వాళ్ళు కోయాలి కదా ఎండలో.
ఓకే.
మూడు ఇడ్లీ పెట్టి వాళ్ళు మధ్యాహ్నం మన మూడింటి దాకా ఉంటే ఉండరు కదా!
ఓకే.
వాళ్ళు చల్లబడటానికి మళ్ళీ థమ్సప్ తీసుకురావాలి. ఇయన్నీ బాధలున్నాయండి.
ఓకే. ఎంతమంది వర్కర్స్ ఉంటారు బాబాయ్?
ఇక్కడండి మామూలుగా ఒక్కో చేనుకి వచ్చిన దాన్ని బట్టి దాదాపుగా ఒక ప పది మంది వాళ్ళు వాళ్ళు ఏడుగురు ఇప్పుడు వాళ్ళు చూడండి మూడు, మూడు ఐదుగురు కోత్తన్నారు.
ఆ! ఇప్పుడు ఇక్కడ ఎంతమంది కోస్తున్నారు? ఎంతమంది? ఓకే.
ఈ ఐదుగురు కోసేతల దాదాపు రెండు అవుద్ది. ఈ చేను, ఆ చేను కోసేదలికే.
ఓకే.
మల్లె తోట కోసి ఇంకా జాజులు రాలా. జాజులు స్టార్ట్ అయితే ఇంకా కావాలి జనం.
ఓకే.
మార్కెట్ పరంగా ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
ప్రాబ్లమ్స్.
మార్కెట్ పరంగా
మార్కెట్ పరంగా
హ్మ్.
ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? మార్కెటింగ్ అంటే మార్కెటింగ్ చేసుకోవడానికి, అమ్ముకోవడానికి మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
ప్రస్తుతానికైతే విజయవాడ దగ్గరగా ఉంది కదండీ. మనకి ఇబ్బంది ఏం లేదు. గుంటూరు దగ్గరగా ఉంది. ఈ రెండు కాకుండా మిస్ చేసి అప్పుడు ఈ మధ్యలో ఏదో అక్కడెక్కడో పెడతామంటున్నారంట.
<chuckles>
అక్కడ పెడితే మరి ఇబ్బందులే. ఇదేం కృష్ణానది పక్కనే ఉంది.
ఓకే.
అటేటో గొల్లపూడో, గొల్లపూడో తీసుకెళ్ళిపోయారనుకోండి మార్కెట్‌ని. ఇప్పుడు మరి చే ఇక్కడి నుంచి తీసుకెళ్ళటానికి ఇదంతా ఇక్కడ నుంచి ట్రావెల్ ఖర్చు ట్రావెల్ ఇప్పుడు మన బండెక్కి ఆ గోతం మీద వేసుకుంటే కరెక్ట్ పన్నెండు, పన్నెండు, పదిహేను నిమిషాలు అక్కడే ఉంటాం మార్కెట్‌లో.
ఓకే. ఓకే.
అలాంటి ఇబ్బంది ఏమి ఉండదు.
ఇప్పుడు ఏ రోజుకి వచ్చినా ఆ రోజు మార్కెట్ పంపించాల్సిందే.
హ్మ్.
ఈ అసలు ఉంటే అసలు ఇచ్చిపోతాయి. దేనికి పనికిరావు. అసలు దేనికి పనికిరావు.
ఓకే.
ఉంటే ఇచ్చిపోతాయి.
మొగ్గగా ఉన్నప్పుడే తీసుకెళ్ళి ఓకే.
<chuckles> అమ్ముకోవాలి. మొగ్గగా ఉన్నప్పుడే తీసుకొని అమ్ముకోవాలి. అది తీసుకెళ్ళినోడు జాగ్రత్త పరుడై ఉండాలి. అమ్ముకునే టాలెంట్ ఉండాలి.
ఓకే.
ఎంతోమంది ఉంటారక్కడ. మనలాంటి రైతులు ఒక ఏడెనిమిది మంది ఉన్నారనుకోండి.
ఆ!
పువ్వు బాగుంటేనే కొంటారక్కడ.
ఓకే. ఓకే.
పువ్వు బాగుంటేనే కొంటారు. పువ్వు బాగుందనుకో వాడి డిమాండ్ ఎక్కువ ఉంటది. ఓ పది రూపాయలు పెంచి అమ్ముకుంటాడు.
హ్మ్.
పువ్వు తక్కువగా ఉందనుకో తక్కువగానే అమ్ముకుంటారు.
తక్కువ ఇస్తారు.
లేట్‌గా కొంటారు పువ్వు బాగోపోతే.
ఓకే.
ఏదేమైనా సరే ముందు కొట్టాలి.
ఓకే. మందు కొడితేనే మల్లెపూలు చేతికొస్తాయి.
మల్లెపూలు. ఆ! రాకపోతే రావండి.
అది. ఓకే.
అది.
మీరు ఫైనల్గా ఈ మల్లె పంట గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
చేసుకుంటేనేమో మిగులుతాయండి.
హ్మ్.
చేసుకోకపోతేనేమో మనం శ్రమ ఎక్కువగా చేయకపోతేనేమో మిగలవు వీటిల్లో కూడా. ఊరక పురుగు వచ్చి పోద్ది.
ఓకే.
మనం ఎక్కువ ఎక్కువ దాని మీద ఫోకస్ పెట్టేసి బాగా చేసుకునే ఇది ఉండాలా.
ఓకే. ఓకే.
అప్పుడు మిగులుతాయి డబ్బులు. అదండి. చెప్పండి.
కొత్త వాళ్ళకేమన్నా సజెస్ట్ చేస్తారా బాబాయ్?
కొత్తగా వచ్చే రైతులు.
కొత్తగా వచ్చే రైతులకి.
ఆ! కొత్తగా మల్లె అంటే వేద్దాం అనుకునే వాళ్ళు.
వేసుకునే వాళ్ళకి ఎర్ర నేలలు బావుంటాయండి. అక్కడి నుంచి అక్కడి నుంచి వాళ్ళకి మూడు రకాలు వేసుకునే ఇది ఉండాలా.
ఓకే.
ఒక ఎకరంలో మూడు రకాలు వేసుకోవాలి.
మూడు రకాలేసుకుంటేనే లాస్ రాకుండా బావుంటది.
స ఆహ్, లాస్ రాకుండా ఉంటది. జనాలు జనాలు కూడా మనకి ఎక్కువ మంది ఒకేసాట పట్టరు.
ఇయర్ మొత్తం రన్ అవుతా ఉంటది.
ఇప్పుడు ఎకరం వేసామనుకోండి, అదే మల్లె తోట ఒక ఇరవై మంది కావాలా.
ఓకే. హ్మ్. ఓకే.
ఏసులు ఇది ఐదుగురైతే సరిపోతారు. ఒక నలభై సెంట్లు ఉంది కాబట్టి.
ఓకే. ఓకే.
ఇక్కడి నుంచి ఏంది నలభై సెంట్లు ఐదుగురు సరిపోతారు.
ఓకే.
వాళ్ళతో మధ్యాహ్నం దాకా గోపించుకుంటాడు.
హ్మ్.
అక్కడి నుంచి కా- జాజి పూలు అయితే అక్కడి నుంచి గోపించుకుంటాడు.
ఓకే.
వీటిలో సరిపోద్ది.
మొత్తం మళ్ళేస్తే కష్టం.
కష్టం. హ్మ్. ఎక్కువగా ఎక్కువ ఒక రాట రాట ఎటో అంటే దాదాపుగా మ- రోజు కింటన్నర కింటా దిగుతాయి. ఆ కింటా గురించి జనాలు ఎక్కడ ట్రావెల్ చేయాలి?
ఓకే. <chuckles> ఓకే. వాళ్ళ ఎక్స్‌పెన్సెస్ గానీ, చార్జెస్ గానీ ఎక్కువైపోతాయి.
అది అప్పుడు అప్పు అప్పుడు మనకి అప్పుడు మనకి కొంచెం బాధ. అప్పుడు మనకి బాధ.
Okay.
అప్పుడు అది తట్టుకొని కొంచెం జనాలు పిలుచుకొని పోయి పిలుచుకొని వాళ్ళని బ- తీసుకొచ్చి కోపించుకొని మార్కెట్కి తీసుకెళ్ళి అమ్ముకొని రాగలగాలి.
Okay. <chuckles> Okay. ఓకే.
అదండి.
Okay Baba. Thank you.
Thank you.